Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో మొదటి కథ వినబోతున్నాం. బేతాళుడు విక్రమార్కుని ప్రతి కథ చివరిలో ఒక ప్రశ్న అడుగుతాడు. అసలు ఈ విక్రమార్కుడెవరు? బేతాళుడెవరు? బేతాళుడు విక్రమార్కుని ఎందుకు ప్రశ్నలు అడుగుతున్నాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. anaganaga గోదావరి తీరంలో ప్రతిష్టానం అనే నగరాన్ని విక్రమార్కుడు పాలించేవాడు. రోజు శాంతిశీలుడనే భిక్షువు వచ్చి రాజుకు పన్నును కానుకగా ఇచ్చేవాడు. రాజు ఆ పన్నును కోశాధికారికి ఇచ్చేవాడు. ఒకరోజు భిక్షువు రాజుకు పన్నుని ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ద్వారపాలకులను తప్పించుకుని ఒక కోతి రాజసభలోకి వచ్చింది. రాజు ఆ కోతికి పన్నుని ఇచ్చాడు. కోతి పన్నును కొరికి తినగానే అందులోంచి విలువైన రత్నం బయటపడింది. అది చూసిన రాజు కోశాధికారిని పిలిచి, నీకు రోజూ భిక్షువు ఇచ్చే పళ్ళను ఇస్తున్నానే, వాటిని ఏం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. కోశాధికారి కొంచెం బెదిరి, మహారాజా, మీరిచ్చిన పళ్ళన్నింటినీ కిటికీలోంచి కోశాగారంలో వేస్తున్నాను. సెలవిస్తే వాటిని చూసి వస్తాను అన్నాడు. రాజు సరే అనగా కోశాధికారి వెళ్ళి చూసి వచ్చి, మహారాజా, పళ్ళన్నీ కుళ్ళిపోయాయి. కానీ అవి పడిన దగ్గర రత్నాల కుప్ప మెరిసిపోతుంది అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపడి మర్నాడు భిక్షువును ప్రశ్నించాడు. భిక్షు, రోజూ ఇంత విలువైన కానుక ఎందుకు ఇస్తున్నావు? చెప్పే వరకు పన్ను తీసుకోను అన్నాడు. భిక్షువు ఒంటరిగా రాజుతో, రాజా, నేనొక మంత్రాన్ని సాధించాలి. అందుకు ఒక వీరుడి సహాయం కావాలి. మీ సహాయం కావాలి అన్నాడు. రాజు అంగీకరించాడు. భిక్షువు, రానున్న కృష్ణ చతుర్దశి రాత్రి చీకటి పడగానే మహాశ్మశానానికి రావాలి. మర్రి చెట్టు కింద నీకోసం ఎదురు చూస్తాను అన్నాడు. కృష్ణ చతుర్దశి రాత్రి విక్రమార్కుడు నల్లబట్టలు ధరించి చేతిలో కత్తి పట్టుకుని ఎవరికీ తెలియకుండా శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ చితుల మంటలు భయానకంగా ఎగిసిపడుతుండగా ఎముకలు పుర్రులు చుట్టూ కనిపించాయి. భూత బేతాళాలు గెంతుతుండగా నక్కల కేకలు మారుమోగుతున్నాయి. రాజు వెతుకుతూ మర్రి చెట్టు కింద మండలన్యాసం చేస్తున్న భిక్షువు దగ్గరికి వెళ్ళి, భిక్షు, నేను వచ్చాను. నేను ఏం సాయం చేయాలి అన్నాడు. భిక్షువు సంతోషంగా, రాజా, దక్షిణ దిశగా వెళ్ళు. అక్కడ ఒక ఇరుగుడు చెట్టు ఉంది. దాని మీద ఒక శవం వేలాడుతుంది. దాన్ని తీసుకొచ్చి నా దగ్గరే ఉండు అని కోరాడు. రాజు అంగీకరించి చితి నుంచి ఒక కొరవిని తీసుకుని దివిటెలా పట్టుకొని దక్షిణ దిశగా నడిచాడు. చెట్టు వద్దకు చేరుకున్నాడు. చెట్టుపైన సగం కాలిన శవం వేలాడుతూ కనిపించింది. రాజు చెట్టెక్కి తాడు కోసి శవాన్ని కింద పడేశాడు. కింద పడిన వెంటనే శవం నొప్పితో ఏడ్చినట్లుగా శబ్దం చేసింది. రాజు దానికి ప్రాణం ఉందేమో అని అనుకుని జాలిగా తడివి చూశాడు. కాని వెంటనే శవం గట్టిగా నవ్వింది. రాజు ఆశ్చర్యపోయి, ఎందుకు నవ్వుతున్నావు? పోదాం పద అన్నాడు. శవం ఒక్కసారిగా మాయమై మళ్లీ చెట్టు మీద వేలాడడం మొదలుపెట్టింది. రాజు మళ్లీ చెట్టెక్కి శవాన్ని కింద పడేసి భుజానికి వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు నవ్వుతూ, రాజా, నీకు వినోదంగా ఉండడానికి ఒక కథ చెప్తాను. కానీ జాగ్రత్త. కథ పూర్తయ్యాక నేను ఒక ప్రశ్న అడుగుతాను. సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. ఒకవేళ నువ్వు మాట్లాడితే నేను తిరిగి చెట్టుకే వెళ్ళి వేలాడతాను అంటూ కథ ప్రారంభించాడు.
పూర్వం అంగదేశంలో యశఃకేతుడనే రాజు ఉండేవాడు. అతడు అందంలో మన్మధుడు. తన పరాక్రమంతో శత్రువులను ఓడించి రాజ్యభారమంతా దీర్ఘదర్శి అనే మంత్రికి అప్పగించాడు. రాజు భోగవిలాసాల్లో మునిగిపోయి ఉంటే దీర్ఘదర్శి నిత్యం శ్రద్ధగా పాలన సాగించేవాడు. అయితే కొందరు దుర్మార్గులు మంత్రి రాజును మోసం చేసి తానే రాజ్యం అనుభవిస్తున్నాడు అని అపవాదులు వేశారు. దీర్ఘదర్శి ఈ నింద విని బాధపడి భార్య మేధావినితో తన వేదన వ్యక్తం చేశాడు. ఆమె రాజుతో మాట్లాడి తీర్థయాత్రకు వెళ్ళండి, అపవాదు తొలగిపోతుంది. పైగా రాజు స్వయంగా పరిపాలన చూసుకోవడం వల్ల ఆయన భోగాల నుంచి బయటపడతారు అని సూచించింది. దీర్ఘదర్శి రాజును కలిసి అనుమతి తీసుకుని ఎవరికీ చెప్పకుండా యాత్రకు బయలుదేరాడు. పుండ్రదేశానికి చేరుకుని విధిదత్తుడనే వర్తకుడితో స్నేహం చేసి అతనితో సువర్ణద్వీపానికి వెళ్లేందుకు నౌకపై ప్రయాణమయ్యాడు. దీర్ఘదర్శి విధుదత్తుడితో సువర్ణద్వీపం వెళ్లి వర్తకం ముగించుకొని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. సముద్ర మధ్యలో ఒక అద్భుత వృక్షం కనిపించింది. ఆ వృక్షం బంగారు మాను, పగడాల కొమ్మలు, రత్నాల కాయలతో మెరిసింది. ఆ వృక్షంపై రత్నాల పాన్పు మీద ఒక అప్సరస పాడుతూ కనిపించింది. దీర్ఘదర్శి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే ఆ వృక్షం, అప్సరస సముద్రంలో మాయమయ్యాయి. నావికులు దీన్ని సాధారణమైనదిగా చెప్పినా దీర్ఘదర్శిని మాత్రం ఆ ఆశ్చర్యం వెంటాడుతుంది. తిరిగి అంగదేశానికి చేరిన అతను రాజు యశఃకేతును కలుసుకొని తన తీర్థయాత్ర అనుభవాలన్నీ వివరించాడు. ఆ అప్సరస కథ విన్న రాజుకు ఆమెపై మోహం కలిగింది. ఆ సుందరిని నేను చూసి తీరాలి, లేకపోతే నా ప్రాణాలు నిలువవు అని రాజు దీర్ఘదర్శిని ఒప్పించి అతనికి రాజ్యభారం అప్పగించి సముద్రయాత్రలకు బయలుదేరాడు. లక్ష్మీదత్తు అనే వ్యాపారి సువర్ణద్వీపానికి వెళుతూ రాజు యశఃకేతుణ్ణి తనతో తీసుకువెళ్ళాడు. సముద్ర మధ్యలో ఒక వింత వృక్షం పైకి వచ్చి దానిపైన ఉన్న సుందరి వీణ వాయిస్తూ కనిపించి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆమెను చూసి మోహంలో పడిన రాజు ఆమెను వెతుకుతూ సముద్రంలో దూకేశాడు. అక్కడ సముద్రం అడుగున ఖాళీ నగరాన్ని చూసి ఒక మహాభవనం లోపల ప్రవేశించాడు. అక్కడ హంసతూలిక తల్పం మీద ఆ సుందరి మృగాంకవతి పడుకుని ఉంది. రాజు తన ప్రేమను వ్యక్తం చేయగా ఆమె తన ఒంటరితనాన్ని వివరించింది. చివరికి రాజు ఆమెను తన భార్యగా చేసుకోవటానికి ఒప్పించాడు. ఆమె రాజుకు ఓ షరతు పెట్టి ప్రతి నెల నాలుగు రోజులు తాను ఎక్కడికో వెళ్ళిపోతానని, ఆ రోజుల్లో తన గురించి ఏమీ అడగవద్దని చెప్పింది. ఒకరోజు ఆమె బయటకు వెళ్ళినప్పుడు రాజు ఆమెను వెనక నుంచి అనుసరించాడు. అప్పటికే ఒక భారీ రాక్షసుడు వచ్చి ఆమెను మింగేశాడు. రాజు కోపంతో రాక్షసుణ్ణి వధించాడు. అయితే ఆశ్చర్యంగా మృగాంకవతి రాక్షసుడి పొట్టను చీల్చుకుని బయటకు వచ్చింది. ఆమె తండ్రి శాపం వల్ల అష్టమి, చతుర్దశి రోజుల్లో ఆమెను రాక్షసుడు మింగాల్సి వచ్చేది. కాని రాజు రాక్షసుని చంపడం వల్ల ఆమెకు శాప విమోచనం కలిగింది. విద్యలన్నీ తిరిగి వచ్చాయి. మృగాంకవతి తండ్రి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పింది. ఈ మాట విని రాజుకు దుఃఖం ముంచుకు వచ్చింది. వారం రోజులు తనతో ఉండమని వేడుకున్నాడు. ఆమె అంగీకరించింది. ఆరు రోజులు విహారించిన తరువాత ఏడవ రోజు ఆమెను బావి వద్దకు తీసుకువెళ్ళి బావిలో దూకేశాడు. వాళ్ళిద్దరూ భూలోకానికి చేరుకున్నారు. మృగాంకవతి మామూలు మనిషిగా మారింది. రాజు ఆమెను రాజమందిరానికి తీసుకువెళ్ళాడు. ఇదంతా కళ్ళారా చూసిన దీర్ఘదర్శి తన ఇంటికి వెళ్ళి ఆ రాత్రి పడుకొని గుండె ఆగిపోయి చచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దీర్ఘదర్శి ఎందుకు చచ్చాడు? వెళ్ళిపోయాడనుకున్న రాజు తిరిగి వచ్చి తన నుంచి రాజ్యం తీసుకుంటాడనా? తాను చూసి కూడా పెళ్లాడలేని అందగత్తెను రాజు పెళ్లాడాడనా? దీనికి విక్రమార్కుడు, దీర్ఘదర్శి చావుకు నువ్వు చెప్పేదేదీ కారణం కాదు. మామూలు భోగాల్లో మునిగి ఉన్నప్పుడే రాజ్యభారమంతా తన మీద వేసి తనను అపనిందలకు గురి చేసిన యశఃకేతుడు ఈ దేవతా స్త్రీ దొరికాక తిరిగి రాజ్యభారం వహిస్తాడా? తాను జీవితాంతం అపనిందల పాలవ్వక తప్పదు. విచారంతో దీర్ఘదర్శి గుండె పగిలి చచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు తిరిగి చెట్టెక్కాడు.